నీ గుండె కూడా చెప్తుంది, నీ అంతరాత్మ చెప్తుంది, స్కానర్. అవునా కదా? ఇవాళ మనకి పెద్ద పెద్ద సూచనలు కాదు, చిన్న చిన్న వాటి ద్వారా పెద్దగా ఆలోచించే సూచనలు మన ముందుకు తీసుకొస్తున్నాడు దైవం. ఇప్పుడు యాడికి పోయినా కూరగాయలు కొన్నా జేబులో డబ్బులు లేవు, కానీ సెల్లు ఉంది, సెల్లో డబ్బులోనే ఎమ్మటే డబ్బులు అంటే స్కానర్ ఇంకా కొట్టు, డబ్బులు కొట్టు. ఎవరికి పోతాయి డబ్బులు? ఆ స్కానర్ ఆయనకే పోతాయి, అవునా కదా? మరి నీ అంతరాత్మ అనే ఒక స్కానర్ పెట్టాడు, బుద్ధి వివేకాలనే ఒక స్కానర్ ఉంది, ప్రతి మనిషికి ఉంది. సాయిబులు కదండి, ప్రతి మనిషికి ఉంది. మానవుడు అన్న ప్రతి ఒక్కరికి జ్ఞానం ఇచ్చాను, వివేకం ఇచ్చాను, మెదడు ద్వారా హృదయం ద్వారా అంటున్నాడు. కాబట్టి ఇక్కడ ఇంతవరకు ఎవరైనా దైవాన్ని చూశారా అని అడిగాం అడిగాం ఏమన్నారు? ఆన్సర్ ఏమొచ్చింది? ఈ మసీదుతో, ప్రతి పల్లెటూరులో ఉన్న మసీదుతో ప్రజలకున్న సంబంధం ఏంటి, ప్రజలు తెలుసుకోవాల్సింది ఏంటి, మసీదులో ఉన్న వాళ్ళు చెప్పాల్సింది ఏంటి అనేటటువంటి బాధ్యతని మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. అర్థమవుతుందా? భూమండలం మొత్తం ఉన్నాయి మసీదులు. ఏ మసీదులోనైనా ఎలా ఉంటుంది అంటే ఎలా ఉంటుంది, ఎటువంటి ప్రతిమలు ఉండవు. ఎందుకు ఉండవు అంటే ఆ దైవాన్ని ఇంతవరకు ఎవరైనా చూశారా అంటే చిన్న పిల్లగాళ్ళని అడగండి, ఏం చెప్తారు? చూడలేదని చెప్తారు, అవునా కదా? దేవుణ్ణి నువ్వు చూడలేవు, ఆయన కోటి సూర్యుల తేజోమయుడు, ఆయన ఎక్కడున్నాడు? ఆకాశాలపైన ఉన్నాడు. ఆయన ఎప్పుడు చూస్తావు మరి? ఆయన ఎప్పుడు చూస్తావు? నువ్వు భూలోకంలో ఆయన్ని తెలుసుకొని భూలోకంలో ఆయన్నే ఆరాధిస్తే మనసుతో, అర్థమవుతుందా? ఆయన మెప్పుతో స్వర్గ అర్హత పొందితే అప్పుడు నీకు స్వర్గంలో ఆయన్ని చూసే ఆయన దర్శన భాగ్యం లభిస్తుంది. ఇక్కడ దర్శనాలన్నీ వ్యాపారమే. వ్యాపారంతోనైనా పోనీ దైవం దైవాన్ని చూపిస్తున్నారంటే వాళ్ళు యుగ పురుషులు, ఋషీశ్వరులు, ప్రవక్తల యొక్క ఇయే తప్ప, వాళ్ళ యొక్క ప్రతిమలే తప్ప దైవం భూలోకంలో లేడు, కానరాడు అనటానికి ఫస్ట్ నీ హృదయమే సాక్ష్యం. రెండో సాక్ష్యం గ్రంథాలు. ఏ నరుడు నన్ను చూసి బతకనేరడు అంటాడు, అర్థమవుతుందా? కోటి సూర్యుల తేజోమయుడు అంటాడు. ఇంకా ఖురాన్లో ఆయన అందరినీ చూస్తున్నాడు, ఆయన చూపుల్ని అందుకుంటాడు, ఆయన ఆయన్ని చూపులు అందుకోలేవు, ఏ నరుడి యొక్క చూపులు ఆయన్ని అందుకోలేవు. సూర్య అలనాంలో చెప్తాడు దివ్యఖురాన్లో. అంటే మూడు గ్రంథాలు కూడా సమంగానే దైవాన్ని చూడలేమని చెప్తున్నాయి, అంతరాత్మ చెప్తుంది. మరి ఇప్పుడు మనం ఏం చేయాలి? దైవాన్ని ఆరాధించాలంటే చూడలేదు కాబట్టి చూడకుండా ఆరాధించే ప్లేస్ ఏదో చూసుకోవాలి. అర్థమవుతుందా? దైవాన్ని చూడకుండా, దైవం ఎక్కడ లేడు, పైనుంచి నిన్ను చూస్తున్నాడు. సూర్యుడు అక్కడి నుంచి నీకు వెలుగునిచ్చినట్టు సూర్యుడి కంటే ఇంకా ఏడు ఆకాశాల పైన ఉన్న దైవం అక్కడి నుంచి నిన్ను చూస్తున్నాడు. ఎలా చూస్తున్నాడు అంటే ఆయన చెప్తాడు, వారికి చెప్పండి, నీ కంఠ రక్తంలో ఉన్న రక్తనాళంలో ఉన్న రక్తం ప్రవహించే ఆ యొక్క శక్తిని పెట్టింది ఆయన. ఇంకా చెప్పమంటున్నాడు, నల్ల బండ కింద చూడండి, నల్ల చీమ అమావాస్య చీకటి అర్ధరాత్రి రోజు నల్ల బండ కింద నల్ల చీమ నడిచే విధానాన్ని చూడగలడు. ఆ అడుగుల చప్పుడిని, చీమ నడిస్తే వచ్చే అడుగుల చప్పుడిని కూడా గ్రహించగల సూక్ష్మ ద్రష్ట అని వారికి చెప్పండి అన్న. ఎంత అద్భుతమైంది. కాబట్టి మసీదు అతి పవిత్రమైన ప్లేస్. ఎందుకంటే ఇక్కడ డబ్బుల ఖర్చు ఉండదు. కాళ్ళు చేతులు కడుక్కోవడానికి ముందు పంపులు ఉంటాయి, ఉజూ ఖానా అంటారు దాన్ని. కాళ్ళు చేతులు కడుక్కో ఎవరైనా రావచ్చు, అందరిది ఇది, సాయిబుల్ది కాదు ఇది. సాయిబుల్ది ఒక్కరిది అని ఎవరైనా అంటే అది వాళ్ళ అజ్ఞానానికి వదిలేయండి. తోడ అంతకుముందు కొంతమంది మనుషులు అడిగేవాళ్ళు ఉంటారు, ఏ అమారా బాత్ బాత్ కరో, అమారా హమే హమే పే ఆ ఏ క్యా అట్లా అడుగుతూ ఉంటారు. వాళ్ళకి తెలియదు పాపం. అర్థమవుతుందా? నీ కళ్ళు ఇచ్చినడే నాకు కళ్ళు ఇచ్చాడు, ఆయన్ని ఇక్కడ ఆరాధించడానికి నేను వచ్చానని చెప్పి వారు ఎవరైనా అంటే వారికి తెలియకపోతే తెలియజెప్పండి. అర్థమవుతుందా? ముస్లింలు అందరికీ తెలియాలని రూల్ లేదండి. కొంతమంది అనుకుంటారు మేము సాయిబులం కాబట్టి మసీదుకి పోయి నమాజ్ చేయాలి అని అనుకుంటారు. ఆ అలాగ వారసత్వంగా వచ్చేటటువంటి విశ్వాసం కానీ ముస్లిం అనే సర్టిఫికెట్ కానీ అల్లా దగ్గర ఆ దైవం దగ్గర చెల్లదు. జ్ఞానంతో పరిశీలించాలి, నిన్ను పుట్టించినోడు ఎవరు, నువ్వు ఎవరిని ఆరాధించాలి, ఎందుకు ఆరాధించాలి, ఈ విషయాలన్నీ కూడా తెలుసుకొని గ్రంథాల వెలుగులో గ్రంథాలన్నీ గౌరవిస్తూ, అర్థమైంది, గ్రంథాలన్నీ నమ్ముతూ, యుగ పురుషులందరినీ ప్రేమిస్తూ, వారందరూ బోధించిన మార్గం, వారు చూపించిన మార్గం ఇది అని చెప్పి మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు. చివరి ప్రవక్తని నేను అని చెప్పారు. ఒక కట్టడం ఉంది, పూర్తిగా నిర్మా నిర్మితమైపోయింది, ఒక ఇటుక మాత్రమే అక్కడ తగ్గింది, ఆ ఇటుకని నేను అని చెప్పి కూడా మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ మసీద్ అంటే పవిత్రమైన ఆరాధన, దైవ ఆరాధన చేసేటటువంటి ప్లేసు. ఇక్కడ ఎటువంటి ప్రతిమలు ఉండవు, మంచిగా జానిమాజులు పరిచి ఉంటాయి. అర్థమవుతుందా? కాళ్ళు చేతులు కడుక్కున్న తర్వాత వచ్చి దాన్ని ఉజు అంటారు. పరిశుభ్రత పాటించాలి, శారీరక శుభ్రత ఉండాలి, ఆత్మశుద్ధి ఉండాలి. రెండూ ఉన్నప్పుడే నీ ఆరాధన స్వీకరించబడుతుంది. ఫస్ట్ విషయం మసీద్ విషయం అర్థమైపోయింది. అర్థమవుతుందా? ఖురాన్ కూడా అంతే. ఖురాను మానవులందరికీ మార్గదర్శకం. అర్థమవుతుందా? మీ గ్రంథం మీ గ్రంథం వాళ్ళు అంటారు ఇది సాయిబుల గ్రంథం, సాయిబుల గ్రంథం అని దాంట్లో ఎక్కడ కూడా ఒక్కచోట కూడా ఇది సాయిబుల గ్రంథం అని లేదు. మానవుల గ్రంథం అని చాలా చోట్ల ఉంది. మానవులందరికీ మార్గదర్శకం చూపించడానికే ఈ ఖురాన్ని పంపించా అంటాడు. రెండు ఇష్టు నూట ఎనభై నాలుగు వచనంలో, రెండు ఇష్టు నూట ఎనభై నాలుగు చూడండి, మీరు చదవండి కావాలంటే. ఇక ఖురాన్లో ఏం చెప్పబడింది మరి, మేమెందుకు నమ్మాలి మీ గ్రంథాన్ని అనేవాళ్ళు, నీ గ్రంథంలో ఏదైతే వారసత్వంగా పొందాడు నీది కాదు, ప్రతి జాతిలో గ్రంథ ప్రవక్తను పంపించాను, గ్రంథాలు అవసరమైన చోట గ్రంథాలు ఇచ్చాను అన్నాడు. అన్ని గ్రంథాల సారాంశమే దివ్య ఖురాన్. ఏంటండి చివరిగా వచ్చిన అన్ని గ్రంథాల సారాంశం. నీ హృదయంలో కూడా ఖురాన్ ఉంది, ప్రతి మనిషి హృదయంలో ఖురాన్ ఉంది, పూర్వ గ్రంథాల్లో ఖురాన్ ఉంది, ప్రతి మనిషి హృదయంలో ఖురాన్ ఉంది. అర్థమవుతుందా? ఎలా ఉంది అని అంటే ఇందాక మనం నమాజ్లో చదివిన చోర ఇబ్రహీం గారు మూసా గ్రంథాల్లో కూడా ఇది ఉంది.
అని మనం ఖురాన్ ఆయతు చదివాం. పూర్వ గ్రంథాల్లో ఏముందంటే దైవం యొక్క లక్షణాలు ఉన్నాయి. ఇక ఈ యొక్క గ్రంథం అలాగా నమ్మకపోతే అది వాళ్ళ కర్మ. ఎవరైనా మేము లే హమారా బాత్ బోలో, హమారా కితాబ్ హై, హమారా ఖుదా హై, నేనే గొప్ప నా దేవుడే గొప్ప అని అంటే వాళ్ళ మూర్ఖత్వం అది. అది ఇది మతం కాదు, ఇది ధర్మం. ఇస్లాం అంటే అది అరబీ వర్డ్, ఇది దైవ ధర్మం. ఏం చెప్పండి? దైవ ధర్మం. దాన్ని అరబీ భాషలో చెప్తే ఇస్లాం అన్నారు. దైవ ధర్మం కాబట్టి భూమండలం మొత్తం మీద ఇప్పుడు అందరూ ఇఫ్తార్లు చేశారు. అర్థమవుతుంది? ఆ పగులు పొద్దాక ఉపవాసం ఉండి భూమండలం మొత్తం ఉపవాసాలు ఉంటున్నారు. మూడు వందల కోట్ల మంది పైన జనాభా ఉపవాసాలు ఉంటున్నారు. చిన్న విషయం అండి ఇది, చిన్న విషయమా? ప్రతి మనిషి తెలుసుకోవాలి. అనాసాగరంలో ఉన్న ప్రతి మనిషి, నేలకొండపల్లి మండలంలో ఉన్న ప్రతి మనిషి, ఈ మాటలు వింటున్న ప్రతి మనిషి జ్ఞానం ద్వారా ఆలోచించండి, వివేకం ద్వారా ఆలోచించండి. అందరం ఒకటే, కళ్ళు ఇచ్చిన వాడే దైవం. అర్థమవుతుందా? మరి అలాగే శారీరక మనుషుల యొక్క శారీరక అస్తిత్వం తల్లుల గర్భాలలో తయారు చేసిన వాడిని దైవం అనాలి. అర్థమవుతుంది? ఆయన అరబీ భాషలో చెప్తే అలా అంటారు. ఆ శారీరక అస్తిత్వం తయారయ్యే ప్లేస్ కూడా తల్లి గర్భమే. ఎవరిని వారిని వారి తల్లి గర్భాల్లో తయారు చేశాడు. విశ్వాసం అంటే ఏమిటి అనేది మనం ఒక మాటలో చెప్పుకుంటే, నేను అంటే మనం పెద్ద అయినాం కదా, అందరూ గడ్డం మీసాలు వచ్చినాయి, వాళ్ళకి కొంత ఎంతో కొంత డబ్బులు సంపాదించారు, ఇళ్ళు కట్టుకున్నారు, పొలాలు కొన్నారు, ప్లాట్లు కొన్నారు, డబ్బులు అంతా సౌకర్యం అంతా వచ్చేసింది. అర్థమవుతుందా? విలాసం దగ్గర కొన్నారు, నిత్యావసరాలు పోయి సౌకర్యం ఉంది, సౌకర్యం నుంచి విలాసంకి వెళ్ళి వెళ్ళిపోతున్నారు. నాకు ఎవరి అవసరం లేదు, నాకు వారసత్వంగా వచ్చినటువంటి వాటిని నేను ఏటిని వదిలిపెట్టను, మా తాతల ధర్మం మా ముత్తాతల ధర్మం అని అంటే వారందరికీ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి వచ్చి జనాలు అడగటం జరిగింది. ప్రతి ప్రవక్తను అడగడం జరిగింది. నువ్వేమో దేవుడు ఒక్కడే అంటున్నావు, చనిపోయిన తర్వాత ప్రాణం గాల్లో కలిసిపోవటం, ఆత్మ శరీరంలో మట్టిలో శరీరం కలిసిపోవటం, ప్రాణం గాల్లో కలిసిపోవటం అని మేము అనుకుంటున్నాం. నువ్వు కాదంటున్నావు, రేపు దేవుడి దగ్గర నిలబడాలంటున్నావు. అసలు ఎవరు నిలబెడతారు? మరి మా తాత ముత్తాతలు ఏ ధర్మంలోనో ఏదో తెలియక వాళ్ళందరూ చనిపోయారు. అర్థమవుతుందా? మా తాత ముత్తాతలు ఇలాగా ఇలాగ చేశారు, వాళ్ళకి ఇష్టం వచ్చింది, వాళ్ళ తాత ముత్తాతల కాడ నుంచి వచ్చిందే పాటించి వాళ్ళు చనిపోయారు. వాళ్ళు చనిపోయారు, వాళ్ళు స్వర్గానికి పోతారా నరకానికి పోతారా? నువ్వేమో స్వర్గం నరకం అంటున్నావు, ఇప్పుడు వచ్చి చెబుతున్నావు. మరి మేము ఇప్పుడేమో మా తాత ముత్తాతల ధర్మం వదిలిపెట్టి నీ దాంట్లోకి రావాలంటున్నావు. దాంట్లో రావడం లేదు, దీంట్లో దైవ ధర్మంలోకి వారి ఇష్టమైతే రావచ్చు. ఆలోచించాలి, ఎందుకంటే ఇందులో ఎటువంటి డబ్బులు ఖర్చు లేదు. నీకు మెదడిచ్చిన వాడి ముందు ఆ మెదడుని, ఆ తలని వంచమని ఆ యొక్క దైవం యొక్క ఆజ్ఞ. విషయం అర్థమైందా? వాళ్ళందరూ అడుగుతారు. అడిగేసరికి అప్పుడు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సైలెంట్గా ఉంటారు. ఒక నిమిషం కొద్దిసేపు సైలెంట్ ఉంటారు. అలాగా దైవం ఆయనకి ఎమ్మటే జిబ్రీల్ అమీన్ దైవదూతను పంపించాడు. వాళ్ళకు ఒక మాట చెప్పమంటాడు. ఎవరి లెక్కైనా మరణించిన వారి లెక్క అంతా కూడా వాళ్ళ తాత ముత్తాతల లెక్క, వాళ్ళ తాత ముత్తాతల లెక్క ఆయన ఒంటరిగా పుట్టించాడు. ఎవరినైనా సరే ఒంటరిగా పుట్టాం, పుట్టామా లేదా?
ఒంటరిగా మరణించాలి రేపు, అవునా కదా? నువ్వు భార్యతో ఎన్నాళ్ళు సంసారం చేసినా, నీ పిల్లలు అమెరికాలో ఉన్నా, నీ పిల్లలు పెద్ద లక్ష లక్షలు నెలకి లక్ష లక్షలు నెల జీతాలు సంపాదిస్తున్నా, మరణం వచ్చిందంటే రేపు ఒంటరిగా వెళ్ళాల్సిందే దైవం దగ్గరికి. ప్రతి మనిషి లెక్క ఆ దైవం దగ్గర ఉంది అని చెప్పమంటున్నాడు. మీ తాత ముత్తాతల లెక్క ఆయన దగ్గర ఉంది, మా తాత ముత్తాతల లెక్క కూడా ఆయన దగ్గరే ఉంది. అర్థమవుతుందా? ఈ ఇక్కడ వాళ్ళకి సందేశం అందిందా లేదా అనేది ఆయనకి తెలుసు. సందేశం అందకపోతే మరొక పరీక్ష ఉంది.